ఉన్నాం, అడగండి. ఇంకొక విషయం నాకు తెలిసింది కొత్తగా, వాళ్ళని మాత్రం నేను వదిలిపెట్టాను. ఈ కళ్యాణ లక్ష్మి ఎంఆర్ఓ గారు మీకే ప్రత్యేకంగా చెప్తున్నా, ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్లో బయట నాయకులైనా సరే ఎవరైనా కళ్యాణ లక్ష్మి చెక్కుల కోసం బ్రోకర్షిప్ చేసి ఐదు వేలు పదివేలు అడిగింది నాకు మళ్ళీ ఇంకొకసారి తెలిసిన తెలిసింది నాకు ఇంకొకసారి తెలిస్తే దాన్ని ఎంక్వైరీ చేపిస్తా. ఎస్ఐ గారికి ఇప్పుడు ఇదే చెప్తున్నా, వాళ్ళని తీసుకొని బుక్కలు వేపిస్తా. వాళ్ళు ఈ కళ్యాణ లక్ష్మి ఎందుకు ఇస్తున్నాం మనం? వాళ్ళు అప్పులు చేసి పెళ్లి చేస్తే ఆడపిల్లలకు వాళ్ళకి సాయం కోసం చేస్తున్నాం. అది ఎవడైనా సరే, ఎటువంటి నాయకుడైనా సరే, ఎటువంటి ఆఫీస్లో, మీ ఆఫీస్లో కూడా వింటున్నా నేను, మీరు కొంచెం దయచేసి దాని మీద దృష్టి పెట్టి మీ కింద ఆఫీసర్లు ఎవరున్నారో, మీ కింద ఎవరున్నారో ఎవడైనా దొరికితే ఎస్ఐ గారు తీసుకో తీసుకుపోయి కేసు చేసి బొక్కలేసి తనండి, క్రిమినల్ చేసి బుక్ చేయండి.
సార్ సార్ పెడతా సార్, పెడతా సార్. ఓకే సార్, తప్పకుండా. వాళ్ళ లేదు లేదు మేడం, లేదు, క్రిమినల్ కేసు బుక్ చేద్దాం మేడం, బుక్ చేద్దాం.
మేము మా ఆడపిల్లలకు మా చెల్లెల కోసం అని మేము లక్ష చిల్లర మేమిస్తుంటే, నేను నీకు కరెక్ట్ చెప్తున్నా తప్పు చెప్తున్నామా? కరెక్ట్ చెప్తున్నా లేదా?
మీరు కూడా డబ్బులు అడిగితే ఎవరికి చెప్తారమ్మా?
ఎవరైనా ఎవరైనా ఇప్పటి నుంచి మీ మీకు మన తోటి మీ ఊరోళ్ళు కానీ ఎవరైనా పెళ్లిళ్ళు చేసుకుంటే, ఎవరైనా కళ్యాణ లక్ష్మికి అప్లై చేసుకుంటే చేరుకోండి, లేకపోతే నా దగ్గరికి రండి.
నా దగ్గర రండి అమ్మా మీరు.
ఎవడైనా అడిగిన వాడికి నా పేరు చెప్పండి, తీసుకుపోయి బొక్కలు లేపిస్తే అనిపిస్తాం.
వాళ్ళ మీద కేసు పెడతామమ్మా, కేసు పెడతాం.
మళ్ళా నేను ఏడో ఎవరైనా పైసలు తీసుకొని ఎంత మూడు వందలు నాలుగు వందలు అవుతుంది అనుకో నాకు తెలిసి మొత్తం ఇది సిస్టమ్.